చేస్తాం. అంటే నేను ఏమంటానంటే ఈరోజు బాధితులు ఉన్నారు, వాళ్ళు వచ్చి స్పష్టంగా చెప్తున్నారు, మాకు ఇలాగా మాపైన దాడి చేశారు, కేవలం మేము కూటమికి ఓటు వేసామని చెప్పి మా పత్రికా ముఖంగా మీడియా ముఖంగా వాళ్ళు చెప్పారు. చెప్తుంటే మీరు సుమోటోగా కేసు ఫైల్ చేసి ఎవరిని భయభ్రాంతులు గురి చేయాలని ట్రై చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా తెలియజేస్తున్నాం. అనేక సందర్భాల్లో సాక్షి పేపర్ రాసినటువంటి అడ్డగోలు రాతలు మీరు ఎన్నో చెప్పచ్చు, వందలు చెప్పచ్చు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు కూడా వీళ్ళేం చెప్పారండి, ఆ తెలుగుదేశం వాళ్ళే దాడులు చేశారని చెప్పారు. ఎయిర్పోర్ట్ అంతా కలిపి వైసీపీ నాయకులు ఉంటే కనుక ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు ఖచ్చితంగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారు, ఈ వైసీపీ పార్టీకి ఇంటికి పంపిస్తారని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా.